భక్తి భావంతో పాటు సేవా భావాన్ని పెంపొందించిన మహనీయుడు సత్యసాయిబాబా. Chandrashekhar అదనపు కలెక్టర్ సంగారెడ్డిలో ఘనంగా శ్రీ సత్యసాయిబాబా వందవ జన్మదినోత్సవ వేడుకలు భక్తి భావంతో పాటు సేవా భావాన్ని పెంపొందించిన మహనీయులు సత్యసాయిబాబాని Sangareddy జిల్లా అదనపు కలెక్టర్ Chandrashekhar అన్నారు. జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో ఆదివారం Sangareddy జిల్లా కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన శ్రీ సత్యసాయిబాబా వందవ జన్మదినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ Chandrashekhar మాట్లాడుతూ భగవాన్ సత్యసాయిబాబా తన భక్తులలో ఒకవైపు భక్తి భావాన్ని పెంపొందిస్తూ మరోవైపు అనేక రకాల సేవా కార్యక్రమాల ద్వారా సేవలందించి కనిపించే దైవంగా గుర్తింపు పొందారని తెలిపారు. సత్యసాయిబాబా విద్య, వైద్యపరంగా చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు అనేక రకాల సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు.
సార్ మీరు కొద్దిగా పక్క జరగండి.
ఆ ఆ విధిని, ఆ దైవ ఆ దైవత్వాన్ని మనం అందరం కూడా అలవర్చుకోవాలి. సేవా హృదయంతో, సేవా తత్పరతోటి మన సమాజంలో ఉన్నటువంటి అత్యల్ప వర్గాలకి మన యొక్క సేవని అందించాలనే సంకల్పంతో మనము ముందుకెళ్లాల్సిందిగా ముందుకెళ్ళాలి. సో వారి యొక్క ఆశయాలని అందరం కూడా మనం ముందుకు భావితరాలకు తీసుకువెళ్ళాలి. మనలో మనం స్వయంగా అలవర్చుకున్నట్టయితే సమాజంలో ఇటువంటి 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 భేషజాలు కానీ అసమా అసమానతలు కానీ అవన్నీ కూడా లేకుండా ఉండడానికి, మంచి సమాజం ఏర్పడడానికి మనం కృషి చేసిన వాళ్ళం అవుతాం. సో యాక్చువల్ మినిస్టర్ గారు సార్ వస్తున్నారు, సో కాబట్టి ముందు మాట్లాడాల్సి వచ్చింది. సో I request the D Y S O గారు ఒకసారి కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ ప్రోగ్రామ్కి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని నన్ను భాగస్వామ్యం చేసినందుకు ట్రస్ట్ సభ్యులకి, సో వారి యొక్క బృందానికి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు మనము వారి యొక్క జన్మదిన కార్య వేడుకలని మనం Sangareddy జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి నోడల్ డిపార్ట్మెంట్ అయినటువంటి youth and sports welfare department గారికి, అట్లాగే చేసినటువంటి ఈడిఎస్సి కార్పొరేషన్ పీడీ మెప్మా గారికి, సో సత్యసాయి బాబా ఆధ్వర్యంలో వారి యొక్క ట్రస్ట్ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్కి, ఇక్కడ వచ్చినటువంటి మహిళలకి అందరికీ కూడా, మీడియా, ప్రింట్ అండ్ మీడియాకి అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో సో ఇది మొట్టమొదటిసారి మనము అఫీషియల్గా మనము సత్యసాయి భగవాన్ సత్యసాయి బాబా గారి జన్మదిన వేడుకల్ని జరుపుకుంటున్నాం. సో సత్యసాయి బాబా గారు చాలా వారు ఉన్నటువంటి కాలంలో అనేక రకాలైనటువంటి సేవాపరమైనటువంటి కార్యక్రమాలని వాళ్ళు చేయడం జరిగింది. సో స్కూల్స్ స్కూల్స్ హాస్పిటల్స్ నెలకొల్పారు, సేవా సదనాలు నెలకొల్పారు. అన్ని అంటే పిల్లల నుంచి మొదలుకుంటే వృద్ధుల వరకు కూడా, ఈవెన్ వారు చని ఒకవేళ వాళ్ళకి ఏదైనా డిజీజ్ జబ్బు వచ్చి చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు కూడా పెలియేటివ్ కేర్ కూడా మనం నెలకొల్పడం జరిగింది. మన పుట్టపర్తిలోనే కాదు, దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, అనేక ప్రపంచంలో కూడా చాలా మంది భక్తులు చాలా చాలా ఆశ్రమాలు అన్ని కూడా నెలకొల్పడం జరిగింది. సో దీన్ని మనం అందరం కూడా ఒక స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. ఎక్కడైతే అంటే దీని వారి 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 స్పిరిచువాలిటీ ప్లస్ వాళ్ళ సర్వీస్ అనేది ఎప్పుడైతే మనకు ఒక ఒక సమ్మిళితంగా ఎప్పుడైతే అది వస్తుందో అప్పుడు అది మనకు సొసైటీలో దాని మార్పు అనేది కనబడుతుంది అనేది ఒక చాలా ఉదాహరణ మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు. సో జనరల్గా మనము ఆయన స్పిరిచువాలిటీలో ఉన్నప్పుడైతే అన్ని ఓన్లీ స్పిరిచువాలిటీ దేవుని గురించే మనం చెప్తా ఉంటాం. సర్వీస్లో సేవ చేసే వాళ్ళేమో ఓన్లీ సేవ గురించే మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే స్పిరిచువాలిటీని సేవతోటి ఎప్పుడైతే మనం మనసాన్ని అందిస్తామో అప్పుడు మనకు దైవత్వం అనేది కనబడుతుంది అనడానికి గొప్ప ఉదాహరణ మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు. సో వారి